దానికి విచ్చేసిన ముధోల్ తాలూకా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు గౌరవనీయులు శంకర్ చంద్ర గారికి, అదేవిధంగా తాలూకా కమిటీ మొత్తానికి జైభీములు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిసెంబర్ ఒకటిన హైదరాబాద్ లో జింఖానా గ్రౌండ్ లో జరగబోయే మాలల గర్జనను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా స్వచ్ఛందంగా వెహికల్స్ పెట్టుకొని ప్రతి గ్రామం నుంచి, లోకేశ్వరం మండలంలోని ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై భీమ్, జై భీమ్.
మన ముఖ్య అతిథిగా మన లోకేశ్వరం మండలానికి వచ్చిన మన గౌరవనీయులు శంకర్ చంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దగ్గర దగ్గరికి రా.
ఈరోజు లోకేశ్వరం మండలంలో ముధోల్ నియోజకవర్గ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు, ఇక్కడ వచ్చేసిన ఉపాధ్యక్షులు లక్ష్మణ హట్టేరావు గారు, అదేవిధంగా పాండురంగ క్షీరసాగర్ గారు, అదేవిధంగా దాసరి రాజారాం సాబ్ గారు, రాజేందర్ కాయిత్వర్ గారు, మరి ఇక్కడ మన మండల అధ్యక్షులు అన్న అంజనీలు గారు, వాళ్ళతో పాటు మన మండల కన్వీనర్ అనుకోండి, ముధోల్ నియోజకవర్గ బాడీ అనుకోండి, ఇక్కడ రావటం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రేపు జరిగబోయే సింహగర్జన ప్రోగ్రాం ప్రోగ్రాంకి ప్రతి ఒక్క ఊరు నుంచి దగ్గర దగ్గర లోకేశ్వరం మండలంలో ముప్పై ఐదు నుంచి నలభై విలేజ్లు ఉన్నాయి.
హైటెక్ అయిపోయింది.
మా యొక్క కోరిక, మన మాలల పోరాటం ఉంది, మాలల ఐక్యత, మాలల యూనిటీగా ఈ ప్రభుత్వానికి చూపెట్టడానికి ముధోల్ నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర రెండు వందల బండ్లు ప్రతి ఒక్క విలేజ్ నుంచి వెళ్లాలని మా కోరిక. అదేవిధంగా ఈ మండల కన్వీనర్ గారికి చెప్పేది ఏంటి అంటే అన్ని విధాల బ్రహ్మాండంగా ఈ మండలంలో ఉన్న నాయకులు కానీ, మన సమాజం కానీ, పెద్ద ఎత్తున లోకేశ్వరం కానీ, లోకేశ్వరం మళ్ళా ప్రతి ఒక్క విలేజ్ లో చాలా మంది ఉన్నారు. మా యొక్క రిక్వెస్ట్ ఏంది అంటే తల్లి తండ్రులారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, మన జాతి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ మన ఒక ఐక్య వేదిక ఐక్యంగా చూపెట్టడానికి మనకు అత్యవసరం ఉన్నది. కాబట్టి ఒకటి నవంబర్ తారీఖు నాడు సారీ డిసెంబర్ నాడు మనం ప్రమాణంగా ప్రతి విలేజ్ నుంచి ఒక బండి తీయాలా. లోకేశ్వరం పెద్ద విలేజ్, ఇక్కడి నుంచి అయితే ఒక ఐదు బండ్లు తీయాలని నా యొక్క కోరిక. ప్రతి ఒక్క విలేజ్ నుంచి, ప్రతి ఒక్క ఇంటి నుంచి, ప్రతి ఒక్క పౌరుడుగా మాల ఐక్యత చూపెట్టడానికి హైదరాబాద్ కు తరలి రావాలని నా యొక్క కోరిక. జై భీమ్, జై బుద్ధ, జై భారత్,
ఈరోజు ఇట్లా అన్నప్పుడు ఒక ఇట్లా
జై భీమ్, జై జై భీమ్, మాలల ఐక్యత.
ఫోటో ఫోటో దిగు.